హాయ్ అండి, ఈరోజైతే నేను కందికాయల కూర చేస్తున్నానండి. కందికాయలు అంటే మనం పప్పు చేసుకుంటాం కదా, అవి పచ్చివండి. కందికాయల కూర కావాల్సినవి ఒట్టి కొబ్బరి, కొంచెము చెక్క లవంగా, ఉల్లిగడ్డ, వెల్లుల్లి, కారం, ధనియా ఇలా వేసుకోవాలండి. మిక్సీకి పట్టుకోవాలి. వేరుశనగ పప్పు వేయించి ఇలా మిక్సీకి పట్టుకోవాలి. పోపుకండి ఇలా గిన్నె పెట్టుకొని పోపు పెట్టాను. పోపు వేగిన తర్వాత మసాలా అంతా కొట్టి ఇలా పోపులోకి అయితే వేసేసాను. ఇందాకే అన్నం చేశానండి. అన్నం దించేటప్పుడు కొద్దిగా అన్నము ఆ స్టవ్ పైన పెట్టాలండి. అది మీకు చూపిద్దామని అలానే పెట్టాను. అన్నం అయితే మనం ఏం చేసుకున్నా కొద్దిగా స్టవ్ పైన పెట్టి దించేసుకోవాలండి. ఉప్పు పసుపు కూడా వేసేసాను, మనకు తగినంత వేసుకోవాలి. మళ్ళీ తర్వాత కందికాయలు వేసి ఇలా వాటర్ అయితే వేసేసుకోవాలండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఉండనివ్వాలండి. వాటర్ అంతా ఇలా ఇంకి అవి ఉడికింటాయి బాగా. పట్టి చూడాలి ఉడికిందా లేదా అని. నాకైతే ఉడికిపోయింది. అందుకు నేను వేరుశెనగ పప్పు మిక్సీకి పట్టాను కదా, అది ఫైనల్గా వేసేసాను. చాలా బాగుంటుందండి. సంగటి, చపాతీ, దోశ, పూరి కూడా చాలా బాగుంటుందండి ఈ కూర అయితే. Thanks for watching.